హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మరి ఈరోజు ఈ యొక్క మన ఊరి సంగతులు ఛానల్ ద్వారా అతి తక్కువ ధరలకే ఎక్కడైతే అనుకూలంగా ఉంటాయో చూపించమని చాలామంది అడుగుతున్నారు ఈ మధ్యన. అయితే వాళ్ళ కోరిక మేరకు ఈరోజు లంకెలపాలెం జంక్షన్ సిగ్నల్ పాయింట్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మరిడిమాంబ గుడి లెఫ్ట్ సైడ్న ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి వెంచర్ ఒకటి ఉంది. అది లంకెలపాలెం ఊరికి ఆనించి ఉంది. అయితే అందులో అతి తక్కువ ధరలకే ఇవ్వడం అనేది జరుగుతుంది. చాలామంది మధ్యతరగతి కుటుంబాలకి సంబంధించి చాలామంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి అతి తక్కువ ధరలకి అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క లంకెలపాలెం జంక్షన్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో అనకాపల్లి హైవేకి లెఫ్ట్ సైడ్ మరిడిమాంబ గుడి దగ్గరలో ఒక వెంచర్ వేయడం అనేది జరిగింది. అందులో కూడా చూడండి, ఒకసారి మీకు ఆ వెంచర్ అనేది చూపిస్తున్నాను ఇప్పుడు. అండి, ఇవతల పక్క చూసినట్టయితే ఇది లెఫ్ట్ సైడ్, ఇది లెఫ్ట్ సైడ్ మొత్తం ఇటు పక్క 3 బిట్లు ఉన్నాయి, 30 x 30. తర్వాత ఇది 20 Feet road వస్తుంది ఇక్కడ, 20 ఫీట్ రోడ్డు.
20 feet road.
ఇక్కడికి వచ్చేసరికి 3 బిట్లు ఉన్నాయి, కార్నర్ బిట్టు, తర్వాత 2 బిట్లు ఉన్నాయి. ఇంకా అవతల పక్క వచ్చేసరికి ఇక్కడ ఒక 3 బిట్లు ఉన్నాయి. ఇక్కడ కార్నర్ బిట్తో కలుపుకొని ఇక్కడ 2 బిట్లు ఉన్నాయి. తర్వాత యువతల పక్క ఒక 3 బిట్లు ఉన్నాయి. ఇక్కడ చూసినట్టయితే చూడండి, 3 బిట్లు ఉన్నాయి. 1, 2, 3 బిట్లు ఆనించుకుని ఉన్నాయి.
మూడు కాదు, మూడు కాదు, మూడు కాదు,
4 బిట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ కార్నర్ బిట్ అనేది సేల్స్ ఆల్రెడీ అయిపోయింది. తర్వాత ఇటు పక్క వచ్చేసరికి 30 ఫీట్ రోడ్డు, 30 ఫీట్ రోడ్డు ఉంది. ఇక మెయిన్కి వచ్చేసరికి మెయిన్ కూడా 30 ఫీట్ రోడ్డే ఉంది. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి 4 బిట్లు ఉన్నాయి.
నాలుగు బిట్లు,
ఈ కార్నర్ బిట్ అనేది అయిపోయింది. చూడండి, ఇక్కడ ఈ కార్నర్ బిట్ అనేది అయిపోయింది. తర్వాత ఇంకా 3 బిట్లు అనేవి సేల్స్లో ఉన్నాయి. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే ఈ వెంచర్లో మొత్తం 14 బిట్లు అయితే ఉన్నాయి. అందులో 5 బిట్లు అనేవి సేల్సింగ్ అనేది అయిపోయింది. రిమైనింగ్ ఇంకా 9 బిట్లు మాత్రమే ఉన్నాయి. ఇది 14,000కి గజం అనేది 14,000కి చెప్పడం అనేది జరుగుతుంది. అయితే మీరు కావాల్సిన వాళ్ళు వచ్చినట్టయితే 14,000కి మనం 14,000కి తగ్గించడం అనేది జరుగుతుంది.
30 ఇంటూ 30.
అన్ని స్క్వేర్ బిట్స్ కూడా ఇక్కడ 30 x 30 వస్తున్నాయి, 100 గజాలు వస్తున్నాయి. అతి తక్కువ ధరలకి మీకు అందడానికి అనేది అవకాశం అనేది ఉంటుంది. చాలామంది వస్తున్నారు కాబట్టి కొద్దిగా వేరంగా మీరు రెస్పాన్స్ అయ్యి వచ్చినట్టయితే మీకు అనుకున్న అఫోర్డబుల్ రేట్లో మీకు అందుబాటులో ఉంటాయండి.
Hi friends, good evening అండి.
చేస్తాను.
మనకేంటంటే ఇక్కడ మధ్యతరగతి వాళ్ళకి కూడా అందుబాటులో చాలా తక్కువ ధరలో అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అందరికీ పెద్ద పెద్ద బిట్లు తప్పితే కానీ చిన్న బిట్లు ఎక్కడ దొరకట్లేదు. కాబట్టి 30 x 30 సైజులో ఇక్కడ బిట్స్ చేయడం జరిగింది. కాబట్టి ఈ అవకాశం వినియోగించుకొని ఎవరైనా కావాలనుకుంటే, ఎందుకంటే మనకి మ్యాక్సిమం 15 లక్షలు 20 లక్షలకి ఇప్పుడు ఎక్కడా కూడా సైట్లు దొరకట్లేదండి. నివాసానికి యోగ్యంగా ఉండేటువంటి బిట్లు ఎక్కడా కూడా దొరకట్లేదు. కానీ మనకేంటంటే ఇక్కడ అవకాశం కొద్దీ మంచి బిట్లు అనేది వేయడం జరిగింది. కాబట్టి 30 ఇంటూ 30 అంటే మంచి స్క్వేర్ బిట్స్ అండి. ఎక్సలెంట్ డబుల్ బెడ్రూమ్ అవుతుంది. అది తక్కువ ధరలో, అంటే 2 సెంట్ల జాగాలో మనకు మంచి డబుల్ బెడ్రూమ్ అవకాశం ఉంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ 15 లక్షల లోపు బడ్జెట్ ఎక్కడ దొరకట్లేదు. మనకు 15 లక్షల లోపు బడ్జెట్ లోపు దొరుకుతుంది. సిటీకి దగ్గరలో లంకెలపాలెం సిగ్నల్ పాయింట్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో. చూడండి, ఈ వెంచర్ అయితే మాత్రం మనకి ఆల్రెడీ అగోండి అదే ఊరండి. ఊరికి దగ్గరలో ఉన్నామండి మనం. అవ్వండి, అవన్నీ కూడా ఊరండి. అదండి, ఓకేనండి, thank
bits కావాలంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్లకి కాంటాక్ట్ చేయండి. మీకు కావాల్సిన రేటుకే మీకు అందుబాటులోకి అనేవి ఉన్నాయి. ఓకేనండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ యొక్క